Hello, welcome back to my channel. Vinayaka పూజలో ఉపయోగించే ఇరవై ఒక్క పత్రాలు. మొదటిది మాచీపత్రం, రెండవది బృహతీపత్రం, వాకుడు పత్రం, మూడు బిల్వదళం, మారేడు, నాలుగు దుర్వయుగ్మం, గరిక, ఐదు దత్తురపత్రం, ఉమ్మెత్త, ఆరు బదరిఫలం, రేగు ఆకులు, ఏడు అపమార్గపత్రం, ఉత్తరేణి, ఎనిమిది తులసీపత్రం, తొమ్మిది చూతపత్రం, మామిడి, పది కరవీరపత్రం, గన్నేరు, పదకొండు విష్ణుక్రాంత, పన్నెండు దేవదారు పత్రం, పదమూడు దానిమ్మ పత్రం, పద్నాలుగు మరువక పత్రం, పదిహేను జాజిపత్రం, జాజి, పదహారు గండకీ పత్రం, దేవకాంచన, పదిహేడు శమీపత్రం, జమ్మి, పద్దెనిమిది అశ్వత్థపత్రం, రావి, పంతొమ్మిది అర్జునపత్రం, మద్ది, ఇరవై అర్కపత్రం, జిల్లేడు, ఇరవై ఒకటి సింధువారపత్రం, వావిలి.